అంటే తీయకూడదు.
ఇట్టే వస్తుంది, ఇట్టే వస్తుంది చూడు.
ఇటేనా?
ఒక నిమిషం చెప్పు.
నా పేరు వంశీ, కావలి తుఫాన్ నగర్. నిన్న కాక మొన్న నైటు చిన్న వాగ్వాదం మా బంధువులకి వేరే వాళ్ళకి జరిగింది. అందులో మా వాళ్ళకి నేను సపోర్ట్గా రాలేదని చెప్పేసి ఆ కక్ష అనేది పెట్టుకొని రోషి అనే అతను 7 మందిని నా మీదకి పంపించాడు. నేను బీట్లో వాష్రూమ్ కని వెళ్ళినప్పుడు నన్ను అక్కడి నుంచి తరుముకున్నారు. బ్లేడ్లు కత్తులతో వెనకాల చేతుల మీద కోసారు, మొహం మీద గుద్దారు. నేను అప్పుడు పరిగెత్తి బీరువాల ఫ్యాక్టరీ మీద నుంచి పరిగెత్తి జంగాల కాలనీలోకి వెళ్ళి పడిపోయాను. దానికి ముందు వాళ్ళు నన్ను, నువ్వు మళ్ళీ అయినా బయటకు వస్తావు, నిన్ను చంపేస్తాం, నిన్ను చంపేసిన తర్వాత అప్పుడు వస్తారు అందరూ, ఎవరు వస్తారో చూస్తాం, ఇప్పుడైనా మేము ఇంటి దగ్గరే ఉంటాం, చూద్దాం ఎవరు వస్తారు అని చెప్పి నన్ను బెదిరించి నన్ను కత్తులతో ఇష్ట ప్రకారంగా కోసారు. నాకు పోలీసు రక్షణ కావాలి, వాళ్ళు మళ్ళీ అయినా వస్తారు. దానికి ముందు నేను నిన్న మార్నింగ్ పార్క్ సైడ్ నేను వెళ్తుంటే నా బండి కూడా ఆపి నా కీస్ తీసుకొని ఈయన్ని లేపేస్తే ముందు అందరూ బయటకు వస్తారని చెప్పి ఒక అతను వాగాడు.